నమస్కారం. ETV రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. శ్రీ మహావిష్ణువు తన అవతారాల పరంపరలో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసి ధర్మాన్ని కాపాడాడు. ఆ సర్వవ్యాప్తి నారాయణుడు నారసింహినిగా భువిలో అనేక ప్రదేశాలలో అవతరించి ప్రజలను ఎల్లవేళలా రక్షిస్తున్నాడు. ఆ స్వామి వెలసిన క్షేత్రాలలో ప్రధానంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్న నారసింహ క్షేత్రాలలో తలమానికమైనది కరీంనగర్ జిల్లాలోని బెజ్జంకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం. ఇవాల్టి తీర్థయాత్ర కార్యక్రమంలో ఈ క్షేత్ర విశేషాలను తెలుసుకుందాం రండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కరీంనగర్ జిల్లాలో మండల కేంద్రమైన బెజ్జంకి గ్రామానికి నైరుతి దిశయందు ఉన్న ఏకశిలా పర్వతంపై నెలకొని ఉంది. స్థానికంగా ఎలాంటి శాసనం దొరకకపోయినా నగరంలో లభ్యమైన కళ్యాణ చక్రవర్తుల కాలపు శిలాస్తంభ శాసనాల ద్వారా ఈ గ్రామం బెజవాంకే అని తెలుస్తోంది. లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ గుట్టపై గుహయందు దక్షిణాముఖుడై భక్తుల చేత నిత్యపూజలందుకుంటున్నాడు. ఈ ఆలయ ప్రాంగణ శోభను తిలకిద్దాం రండి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్మమామ్యహం. దుష్టశిక్షణ శిష్టరక్షణ చేయడమే శ్రీమన్నారాయణస్వామి దశావతారాల అంతరార్థం. ఈ దశావతారాల్లో మొదటి నాలుగు అవతారాలు గర్భవాసం లేకుండా కేవలం సంకల్ప మాత్రం చేత ఆవిర్భవించిన సద్యోజాతాలు. వీటిలో చివరిది నరసింహావతారం. దశావతారాల్లోకెల్లా నరమృగ మిశ్రమ రూపం ఇదొక్కటే. ఉగ్ర నారసింహుడై హిరణ్యకశిపుని సంహరించిన విష్ణుమూర్తి ప్రహ్లాద స్తుతితో ప్రసన్నుడై లక్ష్మీ సమేతుడై తిరిగి లోకాలను రక్షించాడు. అంతటి ప్రహ్లాద వరదుడు, దుర్జన భయంకరుడు, సజ్జన శుభంకరుడైన నారసింహుడు ఎన్నో ప్రదేశాలలో మరెన్నో దివ్యధామాలలో అవతరించి తన మూర్తిమత్వాన్ని ప్రకటించాడు. ఆ పరంపరలో ఆవిష్కారమైన నారసింహ క్షేత్రం కరీంనగర్ జిల్లా బెజ్జంకి గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. కరీంనగర్కు నైరుతి దిశలో ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణం, పచ్చటి ప్రకృతి అందాల నేపథ్యంగా సువిశాల ప్రాంగణంలో ఈ ఆలయం విలసిల్లుతోంది.
దాదాపు రెండు వందల అడుగుల ఎత్తుతో పదిహేడు ఎకరాల భూమిని ఆక్రమించి విశాలమైన ఏకశిలా పర్వతంపై ఈ క్షేత్రం నెలకొని ఉంది. ఈ దివ్యాలయానికి చేరుకోవడానికి కరీంనగర్ వరకు బస్సు సౌకర్యం ఉంది. అక్కడి నుంచి వివిధ వాహనాల్లో ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. ఈ పుణ్యస్థలికి వచ్చే భక్తులను సాదరంగా ఆహ్వానిస్తూ ఐదు కిలోమీటర్ల దూరానికి ముందే ఓ అందమైన ద్వారం కనబడుతుంది. ఈ ద్వారం పైభాగాన ఆర్చి మధ్య భాగంలో శ్రీ నరసింహస్వామి దేవేరితో సహా దర్శనమిస్తాడు. స్వామివారికి ఒకవైపున అర్ధనారీశ్వర స్వరూపం, మరోవైపున అభయాంజనేయ స్వామి రూపం కనిపిస్తాయి. స్వామివార్ల దర్శనానంతరం భక్తులు ఆలయ పరిసరాల్లోకి చేరుకుంటారు. ఆలయ ప్రవేశద్వారం పైభాగాన వివిధ దేవతామూర్తుల ప్రతిమలు ముచ్చటగొలుపుతాయి. ప్రవేశద్వారానికి ఇరువైపులా గజలక్ష్మి ప్రతిమలు గోచరమవుతాయి. లక్ష్మీ నారసింహస్వామి దేవాలయం ఓ కళాత్మకమైన కట్టడం. కళ్యాణీ చాళుక్య చక్రవర్తి త్రైలోక్యమల్ల మొదటి సోమేశ్వరుని కాలపు క్రీస్తు శకం పది వందల యాభై మూడు శనిగరము శాసనములో బెజవాంకేయ అంటే బెజ్జంకి గ్రామపు కాటరెడ్డి తదితరుల ఆమోదంతో ఒక మర్తురు నీరు నేల శనిగరంలోని మధుపేశ్వర దేవరకు దానముగా ఇచ్చినట్టు శాసనాల ద్వారా తెలుస్తోంది. కాకతీయ వంశీయులు పరిపాలిస్తున్న సమయంలో కాటేరుద్రుని మంత్రి ఈ పరిసర ప్రాంతాలలో శిస్తు వసూలు చేస్తూ ఈ ప్రాంతాన్ని తన మజిలీగా ఏర్పాటు చేసుకునేవారు. కాకతీయులు దైవభక్తి కలవారు కావడం వలన వారి ఏకాగ్రత భంగం కలగకుండా ఇక్కడ శివాలయాన్ని నిర్మించుకుని ధ్యానం చేసుకునేవారు. ఒకరోజు నిద్రిస్తున్న సమయంలో సాక్షాత్తు స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించి తాను శివుడితో పాటు ఇక్కడ కొలువై ఉన్నానని సెలవిచ్చారట. స్వామి ఆదేశానుసారం వెతికి చూడగా సహజమైన గుహలో స్వామివారు సాక్షాత్కరించారట. తదనంతరం అత్యంత సుందరంగా నిర్మించిన దేవాలయమే ఈ గుడి అని ఇక్కడి స్థలపురాణాన్ని బట్టి తెలుస్తోంది. కరీంనగర్ జిల్లా మండల కేంద్రమైన బెజ్జంకి గ్రామానికి నైరుతి దిశలో నల్లని ఏకశిలా పర్వతంపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువుతీరి ఉన్నాడు.
ఈ గ్రామానికి బెజ్జంకి అనే పేరు ఎలా వచ్చిందంటే, బెజ్జం అనగా రంధ్రం, వంక అనగా శిల. శిలకు ఉండే రంధ్రం వల్ల బెజ్జవంకగా మారింది. కాలక్రమేణా బెజ్జవంక కాస్త బెజ్జంకిగా నామాంతరం చెందింది. ఈ ఆలయంలోని శిల్పకళారీతులను పరిశీలిస్తే చాళుక్యుల, కాకతీయుల శిల్పకళారీతులు అగుపిస్తాయి. స్వామివారు గుట్టపైన సహజమైన గుహలో దక్షిణాభిముఖుడై వెలసి భక్తుల చేత నిత్యపూజలందుకుంటూ కొలిచిన వారికి కోర్కెలు ఈడేరుస్తున్నాడు. ఈ దేవాలయం గర్భగృహ అంతరాలయం, ముఖమంటపం ప్రధాన అంగాలుగా కలిగి ఉంది. దేవాలయ ముఖమంటపం మూడు దిక్కులా ప్రవేశద్వారాలు కలిగి చుట్టూ గోడవలే మూసివేసి కనిపిస్తుంది. దేవాలయ అంతరాలయంలో మంటపం మధ్యనున్న నాలుగు స్తంభాలు ప్రశస్తమైన అపూర్వ చెక్కడాలతో శోభిస్తున్నాయి. స్తంభములపైన అశ్వవాహనాల నుంచి చివరి వరకు సంప్రదాయ పౌరాణిక, జానపద, లౌకిక, సాంఘిక అంశాలు సుందరంగా కనిపిస్తాయి. ఈ శిల్పకళా రీతులను బట్టి చూస్తే ఈ ఆలయం పన్నెండవ శతాబ్దంలో నిర్మించినట్లు అవగతమవుతోంది. స్తంభాల ఉపరితలంపై అనేక దేవతలు, నాట్యకత్తెలు, మృదంగ, వేణువు, వీణాధారిణులు, వేటకత్తెల తదితర సుందరాంగుల రూపాలలో కళా కౌశలం, శిల్పకళా విన్యాసం మన మదిలో చిరస్థాయిగా నిలుస్తుందనడంలో అతిశయోక్తి ఎంతమాత్రం లేదు. మెట్ల మార్గం గుండా గుట్ట పైభాగానికి చేరుకున్న భక్తులు ధ్వజస్తంభానికి ముందు భాగంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి కైమోడ్పులర్పిస్తారు. అనంతరం సమీపానే ఉన్న ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకుంటారు. చుట్టూ సుదీర్ఘమైన ప్రాకార మంటపంతో ఉన్న ఈ ఆలయ లోగిలి ముంగిట సమున్నత ధ్వజస్తంభం విరాజిల్లి ఉంటుంది. ఈ ధ్వజస్తంభానికి ఇత్తడి కవచం అమరి ఉంటుంది. ఈ స్తంభం దిగువ భాగాన లక్ష్మీదేవిని వామాంకంపై కూర్చుండబెట్టుకుని ఉన్న శ్రీ లక్ష్మీ నారసింహస్వామి విగ్రహం భక్తులకు కనిపిస్తుంది.
హరి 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 అనవో మనసా హరి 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 అనవో మనసా.